ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు ఒక అబ్బాయి లేక ఒక అమ్మాయి లేకపోతే ఒక ఇద్దరు పిల్లలు పుడితే ఆ ఇద్దరినే సరిగ్గా భక్తిలాగా పెంచలేకపోతున్నారు. పెంచాలని తెలుసు, కానీ అతి గారభం, అతి గారభం. దేవుని కంటే ఎక్కువగా వారిని ప్రేమిస్తూ, దేవుని కంటే ఎక్కువ స్థానం వారికి ఇచ్చి దేవుని విషయాలు నేర్పట్ల ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు. చాలా సిగ్గుచేటండి ఇది. పిల్లలకి నేర్పాల్సింది భక్తి. ఈ లోక సంబంధమైన విషయాలు మాత్రమే కాదు, దేవునితో సహవాసం చేయడం నేర్పాలి పిల్లలకి, దేవునిలో ఎదగటం నేర్పాలి పిల్లలకి, దేవుని కోసం బ్రతకడం నేర్పాలి పిల్లలకి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం నేర్పాలి పిల్లలకి, పాటలు పాడటం నేర్పాలి పిల్లలకి, పరిచర్య చేయడం నేర్పాలి పిల్లలకి, దేవునికి ఇవ్వటం నేర్పాలి పిల్లలకి, సువార్త చెప్పడం నేర్పాలి పిల్లలకి, పరిశుద్ధంగా జీవించడం నేర్పాలి పిల్లలకి, దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలని నేర్పాలి పిల్లలకి. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు